కానీ దక్షిణ భారతదేశంలో ఉండే భాషల్లో తెలుగు లేదు. అంటే తెలుగు రాను రాను క్షీణించిపోతా ఉంది. తెలుగు మాట్లాడే వాళ్ళు తగ్గిపోతా ఉన్నారు. ఇంగ్లీష్ మాట్లాడితే అదేదో గౌరవప్రదంగా ఉంటుందని అనుకుంటున్నారు. అది కాదు. తెలుగే మాట్లాడాలా, ఇళ్లలో తెలుగే మాట్లాడాలా, అవసరం కోసం ఇంగ్లీష్ మాట్లాడాల తప్ప అనవసరంగా ఆంగ్లం మోజులో తెలుగును విస్మరిస్తే మన తల్లిని విస్మరించినట్లే. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే పదే పదే చేసే విజ్ఞప్తి, మాతృభాషను మరవద్దు. నిన్ను చూసి తెలుగు భాష మురిసిపోవాలా, నీ మాటలు చూసి తెలుగు భాష గర్వపడాల. ఆ విధంగా ప్రతి వ్యక్తి ఎదగాల. భాషలో ఉండే మాధుర్యాన్ని, భాషలో ఉండే లోతుపాతుల్ని తెలుసుకొని దాన్ని ఉపయోగించగలిగితే అద్భుతమైన భాష తెలుగు భాష. కృష్ణదేవరాయ గారు మెచ్చిన భాష తెలుగు భాష. కాబట్టి మనమందరం కూడా భాషను, మన మాతృభాషను అభివృద్ధి చేసుకుందాం. ఇందాక లక్ష్మీనారాయణ గారు ఒక మాట అన్నారు, ఎన్ఈపి పేరుతో రకరకాల విన్యాసాలు జరిగినాయి గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో. జాతీయ విద్యా విధానం అమలు చేస్తున్నామనే ముసుగులో ప్రాథమిక విద్యను అస్తవ్యస్తంగా మార్చింది గత ప్రభుత్వం. అట్లాగే ఉన్నత విద్యలో అసలు అది వింటేనే నాకే కంపరం పుట్టింది. నేను కొంత ఆ మధ్య 10 మంది లెక్చరర్లు కూర్చోబెట్టి ఏం జరుగుతా ఉందని ఇంకా అధికారంలోకి రాకముందే అడిగినప్పుడు, సబ్జెక్టులు ఫస్ట్ ఇయర్లో ఉండేవి సెకండ్ ఇయర్లో మార్చుకోవచ్చు, సెకండ్ ఇయర్లో ఉండేటివి అంతేనా ఏం సార్ మార్చుకునే అవకాశం కూడా ఉందంట. అంటే దేంట్లోనూ నిష్ణాతులు కాలేరు వాళ్ళు. Single subject, single major subject కింద ఈ విధంగా అంటే మన ప్రతిభా పాటవాలు పెరక్కోకుండా మనమే అవరోధాలు సృష్టించుకునే విధంగా విద్యా విధానం ఉంది. దాంట్లో ఖచ్చితంగా మార్పులు తీసుకొస్తాం. తెలుగు భాషను కాపాడడమే కాకుండా ప్రపంచం మెచ్చే విధంగా తెలుగు భాషను అభివృద్ధి చేద్దాం. ఏ దేశంలో ఉన్నా తెలుగు వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా భాష నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా పరిఢవిల్లుతుంది, అట్లాగే అద్భుతంగా అభివృద్ధి చెందుతా ఉందని ఆనందపడే విధంగా తెలుగు భాషకు కొత్త ఊపిరులు ఊదుతామని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి అట్లాగే మేజర్ ధ్యాన్ చంద్ గారి జయంతి సందర్భంగా నేషనల్ స్పోర్ట్స్ డే కూడా ఈ రోజు ఉంది. మరి అందరికీ, క్రీడాభిమానులకు, క్రీడాకారులందరికీ కూడా జాతీయ క్రీడా దినోత్సవ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటా. విద్యా విషయాల్లోనే కాదు, మీకు ఏ విషయాల్లో నా అవసరం ఉన్నా స్వేచ్ఛగా నా దగ్గరకు రండి, మీ సమస్యలు చెప్పండి. నేను తీర్చగలిగేవైతే తప్పకుండా వాటిని పరిష్కారం చేస్తానని మరీ మరీ మీ అందరికీ మాట ఇస్తూ, విద్యార్థులందరూ మీ మీ జీవితాల్లో అద్భుతంగా రాణించాలని బలంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir. మీ విశేష